హాయ్, హలో ఫ్రెండ్స్, నేను మీ ఇక్రామ్ హుసేన్. ఈరోజు డేట్ వచ్చేసి 12th December 2024 నాడు ఈ వీడియో తీస్తున్నాను. ఈరోజు మీ ముందుకు 2023 డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2024 జనవరి రిజిస్ట్రేషన్ మారుతి స్విఫ్ట్ VXi 1.2 litre engine తీసుకురావడం జరిగింది. పెట్రోల్ వెహికల్ సార్ ఇది. ఓన్లీ తెలంగాణ వాళ్ళకి పనిచేస్తాయి సార్ వెహికల్ ఇది. టైర్స్ 90-95% టైర్స్ ఉన్నాయి సార్. ఏ డోర్ మారాలి, ఏ గ్లాస్ మారాలి, కంప్లీట్ షోరూమ్తో వచ్చింది అట్లనే ఉన్నది. కవర్లు కూడా చినగలేదు సార్ ఇప్పటి వరకు. రీడింగ్ వచ్చేసి 13,104 కిలోమీటర్ తిరిగింది. బ్లూటూత్ ఇన్బిల్ట్ డెక్ వస్తుంది సార్. మాన్యువల్ ఏసీ వస్తుంది. స్టీరింగ్ ఆడియో కంట్రోలర్స్ వస్తాయి. రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి వెహికల్లో. మారుతి స్విఫ్ట్ VXi పెట్రోల్ vehicle sir ఇది. ఓన్లీ తెలంగాణ వాళ్ళకి వర్తిస్తుంది ఇది. తెలంగాణ వెహికల్ ఇది. ఏ డోర్ చేంజ్ కాలే, ఏ గ్లాస్ రిప్లేస్ కాలే. ఈ డోర్ కూడా ఒరిజినలే సార్. ఈ టైర్ కూడా షోరూమ్ కంపెనీతో వచ్చింది. డిక్కీ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ ఏం డిస్టర్బ్ కాలే. డిక్కీ కూడా ఒరిజినల్ కంపెనీతో వచ్చింది. స్టెప్నీ అన్యూజ్ ఉంది, ఇప్పటి వరకు స్టెప్నీ వాడలేదు సార్. 13,000 తిరిగింది sir vehicle. CD glass series. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఈ సిరీస్ కూడా సిడిఏ. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు. టోటల్ గ్లాసెస్ ఒరిజినల్, ఏం చేంజ్ కాలే వెహికల్లో. వెహికల్ టోటల్ జెన్యూన్ ఉంది. 13,000 తిరిగింది. మారుతి స్విఫ్ట్ VXi 1.2 litre engine, ABS brake వస్తుంది. రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి సార్. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి దీంట్లో. నాలుగు పవర్ విండోస్ వస్తాయి.
ఇంజన్ పోర్షన్ చూసుకోవచ్చు.
क्या मारे भाई?
రైట్ అప్రాన్ చేసి ఎక్కడ ఏం డిస్టర్బ్ కాలే. ఫ్రంట్ పోర్షన్ కూడా ఒరిజినలే. లెఫ్ట్ అప్రాన్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్.
नहीं भी कैश है तो कैश दे दो।
13,000 అంటే ఏముంటుంది సార్? కొత్త వెహికల్, కరెక్ట్ 12 నెలల వెహికల్ ఇది. బానట్ కూడా ఒరిజినలే.
कैश दे दो ना, ये मतलब
టోటల్ వెహికల్ జెన్యున్ సార్. ఈ వెహికల్ ఎవరైనా కావాలంటే నా నంబర్కి కాల్ చేయండి.
कैश दे दो। वो डीएलएस में रख नहीं यार, मतलब एडवांस निकाला ना।
ఈ వెహికల్ ఎవరికైనా కావాలంటే సార్, నా నంబర్కి ఫోన్ చేయండి. నా నంబర్ బోర్డు పైన ఉన్నాయి. మా ఆఫీస్ జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ పోయే రోడ్లో ధరూర్, ధరూర్లో తెలంగాణ గ్రామీణ బ్యాంక్ పక్కనే ప్రైమ్ మోటార్స్ మా office sir. Customer expecting price 7,20,000 అడుగుతుండు. Bargaining ఉంది కొంచెం. ये गाड़ी 2023 12th month manufacturing है, 2024 जनवरी रजिस्ट्रेशन है। मारुति स्विफ्ट VXi 1.2 litre engine है। गाड़ी के फीचर्स ABS brakes, दो एयरबैग्स आते, AC, power steering, power windows। गाड़ी टोटल शोरूम कंडीशन में है गाड़ी। अगर से गाड़ी किसी को चाहिए तो मेरे नंबर पे कॉल करिए। जगतियाल है मेरा। जगतियाल से करीमनगर जाने की रोड पे धरूर, धरूर में तेलंगाना ग्रामीण बैंक के बाजू में प्राइम मोटर्स ऑफिस है हमारी। कस्टमर एक्सपेक्टिंग प्राइस 7,20,000 है। अगर से किसी को चाहिए तो जगतियाल आके, तेलंगाना जगतियाल में आके देखना पड़ेगा गाड़ी को। Okay sir.